అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమించకు పెళ్లవుతుంది తొమ్మిదవ భాగం. రచన బొమ్మ హేమాదేవి గారు. రత్నారావు పట్టు సడలింది. స్వప్న భయంగా చూసింది. ఒక్క తోపు అతన్ని తోసి ఇంచుమించు పరుగుతో ఇంట్లోకొచ్చి తలుపులు వేయబోయింది. కానీ అప్పటికే రత్నారావు గుమ్మంలోకి వచ్చేశాడు. లోపల అడుగుపెట్టి తలుపులు వేశాడు. అతను ఆయాసంతో ఒగరుస్తున్నాడు. స్వప్నకి ఆవేశం ముంచుకొచ్చింది. అతను అడుగులు ముందుకేస్తున్నాడు. స్వప్న అడుగులు వెనక్కి తీసింది. ఓ పక్క భయం, ఆందోళన ఆమెను వెంటాడుతున్నాయి. వెనకగా ఉన్న సోఫాలోకి తూలిపడింది స్వప్న. అదే అదనుగా రత్నారావు స్వప్న పైన పులిలా పడబోయాడు. స్వప్న కట్టుకున్న నల్ల చీర పవిట తొలగింది. ఆవేశంతో పైకి పొంగిన ఆమె గుండెలు అతన్ని మరింత రెచ్చగొట్టాయి. స్వప్న రత్నారావు ఊహించని రీతిలో కాలితో అతని మొహంపైన బలంగా కొట్టింది. రత్నారావు ఎగిరి అవతల పడ్డాడు. స్వప్న కట్టలు తెగిన కోపంతో రత్నారావుని ఎడా పెడా కొట్టేసింది. రత్నారావుకు ఆ దెబ్బల్ని తప్పించుకునే వ్యవధి లేని పరిస్థితిలో, స్వప్న ఆగు, నువ్వు కడుపుతో ఉన్న ఆడదానివి, ఆవేశం పనికిరాదు అన్నాడు. కుర్చీ కర్రతో బలంగా అతని తలపైన కొట్టింది స్వప్న. తల దిమ్మెక్కిపోయింది. ఎవర్రా అంది. నేను గర్భిణీ ఆడదాన్నని. రా, మొగాడివైతే నన్ను ప్రతిఘటించు. కేవలం ఆడది ఒక ఆట వస్తువు అనుకునే నీలాంటి వెధవలకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అలా నీరు కారిపోతావే, లే రా అంటూ మరో దెబ్బ కొట్టింది. స్వప్న ఆడదా లేక ఆదిశక్తి అన్న అనుమానం రాగా పరిస్థితి తీవ్రంగా విషమిస్తూ ఉండగా తూలుతూ లేచి బయటికి పరిగెత్తాడు. ఎదురుగా ఉన్న అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని నల్లని చీరలో ప్రళయకాల దేవతలా ఉన్న తనని తానే చూసుకుని కసిగా నవ్వుకుంది. నుదుట పట్టిన చెమటను తుడుచుకుని ఏదో నిశ్చయానికొచ్చింది. అంతే, గబగబా సూట్ కేసులో బట్టలు సర్దుకుంది. ఒక్క క్షణం ఆ ఊళ్ళో ఉండకూడదు అన్న అభిప్రాయానికొచ్చి చేతి గడియారం వంక చూసుకుంది. పన్నెండవుతోంది. ఆ టైంలో బస్సులుండవు. బెజవాడ వరకు రైలుంది. గది దాటి బయటకొచ్చి తాళం వేసింది. సాయిబాబా గుడి పక్కన గల చిన్న డొంక వెంట నడుస్తోంది స్వప్న. సరూడు చెట్లు చేస్తున్న గీజురు శబ్దం గుండెల్లో భయాన్ని రేపగా తన పరిస్థితికి తనపైన తనకే జాలి కలగగా గబగబా అడుగులు రైలు స్టేషన్ వైపు వేసింది. సరిగ్గా అదే సమయంలో రైలు కదిలింది. టిక్కెట్ కూడా కొనకుండా కదిలిన రైల్లోకి గబాలన ఎక్కేసింది స్వప్న. ఇక బెజవాడ రైల్వే స్టేషన్ సందడిగా ఉంది. ప్లాట్ఫామ్ పైన ఒంటరిగా దిగులుగా నుంచుంది స్వప్న. గోల్కొండ ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ చేరాలి, అది స్వప్న ఉద్దేశం. స్వప్న ఆ పిలుపుకి ఉలిక్కి పడింది. వెనక్కి తిరిగింది. మాయ.
తన కళ్ళు తనను మోసం చేయటం లేదు కదా అన్న అనుమానంతో కళ్ళు నులుముకుని మరీ చూసింది స్వప్న. మాయ పడి పడి నవ్వుతోంది. ఎక్కడి నుంచే? నిన్నే మద్రాసు నుంచి వచ్చాను, ఇప్పుడు హైదరాబాద్. నేను అక్కడికే. గుడ్, పద అయితే. నీకోసమే నేను బయలుదేరింది. నీ పత్తా తెలియదు, అల్లాడిపోయానంటే నమ్ము అంది. మాయ నవ్వింది. ఇంతకీ కథ ఏమిటో అంది. చాలా ఉంది. అన్నట్టు నీ ట్రైనింగ్ అయిపోయిందా? మన సారేమంటున్నారు? పద్మ, విజయ్ కరాటేలో బాగా ఆరితేరారా? ఆహా, బ్రహ్మాండంగా. నువ్వు నేర్చుకున్నది ఎంతవరకు పనికొచ్చింది? అడిగింది మాయ. స్వప్న అదోలా నవ్వింది. పోయి పోయి రాత్రి ఒక చచ్చు వెదవ పైన ఉపయోగించవలసి వచ్చింది అంది స్వప్న. మాయ కొంచెం సీరియస్గా అంది. మొదటి నుంచి కూడా నీ జాగ్రత్త తక్కువే. నిజమే, అందుకే ఇన్ని చిక్కులు అంటూ జరిగిందంతా చెప్పింది. అన్నట్టు మీ శారదత్తయ్య కొడుకు ఏమైనట్టు? అడిగింది మాయ. స్వప్న హాయిగా నవ్వేసింది. అతనే ఈ శ్రీరామ్ అంది. మాయ ఆ మాటలకు అదిరిపడింది. అవునే, అత్తయ్య చనిపోయే ముందు నేను మద్రాసులో ఉన్నాను. ఆవిడకి అతన్ని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను. నేను ఇప్పుడు అతనితోనే ఉంటున్నాను. మరి అందాల బొమ్మ మామ కూతురేనని శ్రీరామ్కు తెలుసా? తెలీదు. చెప్తే వాళ్ళ నాన్న ఒప్పుకోడు. అందుకే పెళ్ళయ్యే వరకు ఈ నాటకం ఆడాలని ఇంతవరకు తెచ్చాను అంది స్వప్న. మీ నాన్నగారికి శారదత్తకి మనస్పర్ధలు ఎందుకొచ్చాయి? మా అత్తయ్య వర్ణాంతర వివాహం చేసుకుందన్న కోపం. అవన్నీ చాలా గొడవల్లే. నీ సంగతే చెప్పు, పెళ్ళి పేరంటాలు అంటూ స్వప్న అడిగింది మాయని. నా పెళ్లి గురించి మా నాన్న వాళ్లే చూసుకుంటారు. నా గురించి ఇన్ని యోచించిన వాళ్ళు ఇది మాత్రం యోచించరా అంది మాయ. నిజమే, కానీ నీ స్వప్న సుందరుడు ఎవరైనా? నాకేదైనా జాబు దొరక్క స్వప్నాల గురించి యోచన, అంతేగాని స్వప్న సుందరుడి గురించి కాదు అంది నవ్వుతూ మాయ. మీ నాన్నగారు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కదా, మళ్ళీ నీకు ఉద్యోగం ఎందుకు? స్వప్న అడిగింది. నాకు నేనుగా బతకాలని. ప్రస్తుతం నాన్న దగ్గర ఒక స్టెనో పోస్ట్ ఖాళీగా ఉంది. అక్కడ ఎవరైనా దొరికే వరకు నన్ను రమ్మని ట్రంకాల్ చేస్తే వెళ్తున్నాను. పనేమి లేకపోతే హైదరాబాద్ అయినా నాన్న దగ్గరైనా సరే నేను ఉండలేను. అన్నట్టు నీకు టైపు షార్ట్ హ్యాండ్ వచ్చు కదూ? మాయ అడిగింది. ప్రాక్టీస్ పోయింది, అయినా ఎందుకు అడుగుతున్నావు అంది స్వప్న. మాయ కొంచెంసేపు ఏం మాట్లాడలా. తర్వాత స్వప్న అంది. ఎటువైపు చూస్తున్న స్వప్న ఊ అంది. మీ నాన్నగారిని ఎవరు హత్య చేసుంటారంటావు? అవన్నీ ఇప్పుడొద్దు మాయా అంది స్వప్న. అది కాదు స్వప్న, ఆయనకు అలాంటి శత్రువులు ఉన్నారని ముందే తెలిసి నీకు ఇన్ని రకాల విద్యలు నేర్పించుంటారు మీ నాన్నగారు. నువ్వు లోకాన్ని అన్ని విధాలా ఎదుర్కోగలిగేట్టు, నీ అంతట నువ్వు బతికేటట్టు చేసుంటారు.
శత్రువులున్నా లేకపోయినా ఆడదానికి తనకు తాను కొన్ని విధాలా కాపాడుకునే శక్తులన్నీ అవసరమేనే మాయా. మగాడి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే రోజులు కావివి. అప్ ఇప్పటి మొగాళ్ళకి కాలేజీల్లో తమ శిక్షణ పూర్తి కాకముందే వాళ్ళకు షోకులు, అవి మామూలు షోకులు కావు. ప్రతి స్టూడెంటు సిగరెట్ కాలుస్తాడు, డ్రింక్ తీసుకుంటాడు, పేకాడతాడు, ఆడది కావాలి. తండ్రి నెలకింత పంపిస్తే ఆ డబ్బు వినియోగం ఇలా ఉంటుంది. సీరియస్గా బతకటం, బాధ్యతాయుతంగా జీవించటం క్రమంగా మనం మర్చిపోతున్నాం. ఇప్పుడు నువ్వు శ్రీరామ్ దగ్గరికే వెళ్తున్నావా? కాదు, ముందు మా అమ్మని చూడాలి. అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక నేను వెళ్ళనే లేదు. ఉత్తరాలు అక్కడి డాక్టర్ గారికి రాస్తున్నాను. అమ్మ తొందరలోనే మామూలు మనిషి కావచ్చట కానీ అని ఏదో ఆలోచనల్లో పడిపోయింది స్వప్న. హాస్పిటల్ నుంచి ఎక్కడికి వెళ్తావు మళ్ళీ అడిగింది మాయ. శ్రీరామ్ దగ్గరికి వెళ్ళవా? ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నావు? చిన్నగా నవ్వుతూ అంది స్వప్న. నువ్వు నాతో వచ్చే స్వప్న, మనిద్దరం కలిసి క్లాసెస్ రన్ చేద్దాం, కరాటే క్లాసులు. తప్పకుండా, కానీ ఇప్పుడే కాదు, నాకు ఒకటి రెండు బాధ్యతలున్నాయి. ఏమిటి? అమ్మను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకురావాలి, శ్రీరామ్కి పెళ్లి చేయాలి. శ్రీరామ్కి పెళ్లి చేయటం ఏమిటి? అదంతేలే, ఈ పెళ్లి నా కోసం కాదు అతని కోసమే అంది. అంటే నీ గురించి నీకు బాధ్యతలు లేవా? నా గురించే కాదు, మనందరి గురించి ఉన్నాయి. ఓ రెండేళ్లు పోతే అమ్మ మా ఇంటిని చూస్తుంది. శ్రీరామ్ మా కుటుంబానికి సరిపడే సంపాదన మొదలెట్టచ్చు. నేను నువ్వు కరాటే క్లాసెస్ రన్ చేయటానికి సిద్ధంగా ఉంటాం. మొదటి నుంచి నువ్వు ప్లాన్డ్గా ఉంటావులే మాయా అంది. కాదు మాయా, ఈ మధ్య కొంచెం నిర్లక్ష్యంగా తయారయ్యాను, అందుకే కొన్ని గొడవలు వచ్చి పడ్డాయి అంది స్వప్న. శ్రీరామ్ ఎక్కడుంటాడో తెలుసా? మాయా అడిగింది. హైదరాబాదులోనే, అతని ఆఫీస్ అడ్రస్ ఉంది అంది స్వప్న. మాయా, నా గురించి ఎన్నో అడిగి తెలుసుకున్నావు, నీ గురించి ఏం చెప్పట్లేదు అంది. నాకు సమస్యలేం లేవు స్వప్న, కోరికలు కూడా లేవు. అయితే చాలామంది స్త్రీలకు కరాటే, జూడో లాంటి విద్యలు నేర్పాలన్న ఆశ నాది. పద్మ, విజయ వస్తామన్నారు, తర్వాత నువ్వు కూడా సహకరిస్తావని అన్నావు కదా. అంతలోనే మాయ తిరిగి అంది, కావాలంటే నువ్వు మా నాన్న ఆఫీసులో స్టెనోగా ఉండొచ్చు స్వప్న. అవును, నేను ఆ మాటే అడగాలనుకున్నాను అంది స్వప్న. స్వప్న మనసిప్పుడు చాలా తేలిగ్గా ఉంది. ఎందుకో నిన్నటి వరకు కొండల్లా పెరిగిపోయిన కష్టాలన్నీ మబ్బులా విడిపోయినట్టుగా అనిపించింది. మరి శ్రీరామ్ నేను రాణిస్తాడా? నవ్వుతూ అడిగింది మాయ. ఎందుకొచ్చిందా అనుమానం? నీ కడుపులో పాప రత్నారావు పాప అనుకుంటున్నాడేమో అని. కడుపులో పాప లేదు, మన్ను లేదు, అదొక తమాషా అంటూ పగలబడి నవ్వేసింది స్వప్న. కానీ శ్రీరామ్ నమ్మద్దా? నమ్మించడానికి నేను లేనా అని నవ్వింది స్వప్న.
వచ్చినప్పటికీ ఇప్పటికీ నువ్వు చాలా తేలికపడ్డావు అంది మాయ తృప్తిగా. నిన్ను చూశాక నాకు కొండంత బలం వచ్చింది మాయ. సమస్యలు రానివ్వకుండా ఎలా ఉండటం, అథవా వచ్చినా పరిష్కరించుకోవటం ఎలాగో, జీవితం అంటే ఎలా ఉండాలి, బతుకు అర్థం ఏమిటి, ఇలాంటివన్నీ బోలెడు పనికొచ్చే విషయాలు మాట్లాడుకున్నారు స్నేహితురాళ్ళు. హైదరాబాద్ చేరుకుంది. మాయ కోసం స్టేషన్కి కారు వచ్చింది. ఆ కారులోనే స్వప్నం తీసుకుని శ్రీరామ్ ఆఫీస్ దగ్గర దింపింది మాయ. అక్కడున్న గోర్ఖా శ్రీరామ్ ఇంటి అడ్రస్ చెప్పాడు. స్వప్న వద్దంటున్నా వినకుండా శ్రీరామ్ ఇంటి ముందు స్వప్నను వదిలేసి తనకు ప్రతిరోజు ఫోన్ చేయమని చెప్పి తాను వెళ్ళింది మాయ. ఓ చిన్న గదిలో చిన్న మంచం పైన శ్రీరామ్ పడుకునున్నాడు. గదంతా చాలా చిందరవందరగా ఉంది. టేబుల్ పైన ఒకవైపు న్యూస్ పేపర్, ఖాళీ కప్పులు, దాని మీదే ఒకవైపు సిగరెట్ డబ్బాలు, యాస్ట్రే, అగ్గిపెట్టె, మిగిలిపోయిన మిరపకాయ బజ్జీలు ఒకవైపు, ఇంకోవైపు రెండు సోడా సీసాలు. తన చేతిలోని సూట్ కేసును ఒక పక్కగా ఉంచి గది టేబుల్ అంతా చాలా ఓపిగ్గా సర్దిపెట్టి గది బయటకొచ్చి స్నానాల గది ఎక్కడుందో ఇంటి వాళ్ళని అడిగి స్నానం చేసి గదిలోకి వచ్చి తలదూవుకుని జడ వేసుకుని బొట్టు పెట్టుకుంటుంది. ఈలోగా ఒక ముసలావిడ వచ్చింది అక్కడికి. అబ్బాయి ఇంకా లేవలేదా అడిగింది. శ్రీరామ్ పడుకున్నది ఒకవైపు చూస్తూనే మళ్ళీ ఆ ప్రశ్న అడగటంలో అర్థం ఏమిటో అనుకుని లేవలేదు అంది స్వప్న. శ్రీరామ్కి ఏమవుతావు నువ్వు అంది ముసలావిడ. భార్యనవుతాను అంది స్వప్న కొంచెం చికాగ్గానే. ఇంకా పెళ్ళి కాలేదని అన్నాడే, ఒక చేత్తో రెండు చెంపలు నొక్కుకుంటూ అడిగింది ఆవిడ. చేసుకుంటాం అంది స్వప్న. తర్వాత ముసలమ్మ ఇంకా ఏదో అడగబోతోంది. ఈ లోపలే శ్రీరామ్ లేవటంతో ముసలావిడ వెళ్ళిపోయింది. శ్రీరామ్ మంచం మీద లేచి కూర్చుని ఎదురుగా ఉండ స్వప్న కనిపించగానే కళ్ళు నులుముకుని మళ్ళీ చూస్తూ స్వప్న అన్నాడు అందమైన స్వప్న మొహంలోకి చూస్తూ. స్వప్న మాట్లాడలేదు. మంచం మీద దుప్పటి సవరిస్తూ ఉంటే ఓ సారీ అన్నాడు మంచం మేంచి లేస్తూ. ఏమైంది స్వప్న అంది. గది చాలా చండాలంగా ఉంది, ముందు మీరు లేవండి అంది. శ్రీరామ్ లేచి స్నానాల గదిలోకి వెళ్ళబోయాడు. వెంటనే స్వప్న అతన్ని ఆపి ఇదిగో టవల్, సోప్, పేస్ట్ అని అందించింది. స్నానం అయ్యాకొచ్చి మంచం పైన కూర్చుంటూ ఇది నా ఫ్రెండ్ గది, వాడు ఊరెళ్ళాడు కాబట్టి నువ్వు వచ్చినా సరిపోయింది, లేకపోతే వాడు ఇబ్బంది పడిపోయేవాడు అన్నాడు శ్రీరామ్. స్వప్న సమాధానం ఇవ్వటం అనవసరం అనుకుని కాబోలు ఊరుకుంది. బ్రహ్మచారుల కొంపలో ఆడవాళ్లు కనిపిస్తే అర్థాలే మారిపోతాయి అన్నాడు మళ్ళీ శ్రీరామే. నాకు పెళ్లి కాలేదని తెలుసు ఇక్కడ వాళ్ళకి, వీళ్ళంతా పాత పరిచయస్తులు అని అన్నాడు. అన్నీ మీ గురించి మీరు చెప్పుకోవటమైనా, నా గురించి అడగాల్సిందేం లేదా మీకు? స్వప్న అడిగింది. అంటే ఎందుకొచ్చానో అడగరే? ఓ అని ఎందుకొచ్చావు అడిగాడు శ్రీరామ్. రాగానే మనల్ని చూసి లోకం ఏమనుకుంటుందో అన్న దిగులే గాని నీ ఆరోగ్యం ఎలా ఉంది అని ఆయన అడిగారా? నిష్ఠూరంగా అంది. స్వప్న, నీ ఆరోగ్యం ఎలా ఉంది? వచ్చే నవ్వును ఆపుకుంటూ అన్నాడు శ్రీరామ్.
నన్ను కూడా నవ్వమన్నారా? అడిగింది స్వప్న. మనం ఈ రాత్రి ఇక్కడే ఉన్నామంటే మన చూసి లోకం నవ్వుతుంది అన్నాడు శ్రీరామ్. నాకు ఆకలిగా ఉంది. హోటలే శరణ్యం, అయితే పదండి అంది వెంటనే. స్వప్న, హోటల్ నుంచి నువ్వు వెళ్ళిపోవాల్సిందే, లేకపోతే బాగుండదు అన్నాడు శ్రీరామ్. రామ్, మీకు ప్రేమంటే తెలుసా? నేనెవరినో తెలుసా? అవన్నీ ఇప్పుడు ఎందుకు స్వప్న? ఉన్నట్టుండి శ్రీరామ్ కంఠం జీరబోయింది. నా కడుపులో పాప ఉందని నేను చెప్పగానే కారణాలు ఏమైతేనే ఆ పాపకు తండ్రి రత్నారావు అని మీరనుకున్నారు. నన్ను బంతిని చేసి ఒకరు అటువైపు నుంచి ఒకరు ఇటువైపు నుంచి తన్ని వినోదం చూడాలనుకుంటున్నారు కదూ. స్వప్న, ముందు చెప్పండి, నన్ను అక్కడ ఏ ఉద్దేశంతో వదిలేసి వచ్చారు? నేను మీకు దూరంగా ఎందుకుండాలి? నన్ను మీ భార్యగా అంగీకరించలేకపోతే నాతో ఇంతకాలం ఎలా ఉన్నారు? మనిద్దరం కలిసి ఉన్నది భార్యాభర్తల అనుబంధంతో కాదా? మెళ్ళో పుస్తి కడితేనే పెళ్లి జరిగినట్ట? గుక్క తిప్పుకోకుండా అడిగింది. నా మీద మీకు నమ్మకం లేదా? ప్రేమకు ముందు విశ్వాసం కావాలి రామ్, అదే లేకపోయినప్పుడు మీకు ప్రేమించే అర్హత కూడా ఉండదు అంది కటువుగా. స్వప్న, ముందు మనం హోటల్కి వెళ్దాం, ఆ తర్వాత స్థిమితంగా మాట్లాడుకుందాం అన్నాడు శ్రీరామ్ మృదువుగా. స్వప్న మాట్లాడలేదు. గదికి తాళం వేసి ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు. హోటల్లో టిఫిన్ తీసుకున్నాక శ్రీరామ్ స్వప్నని, ఎటు వెళ్దామో చెప్పు. గదికి వెళ్దాం అంది స్వప్న. వద్దు స్వప్న, నీకు వాళ్ళ గురించి తెలియదు. రేపు ఆ రవిగాడిని మన మూలాన గది ఖాళీ చేయమంటే మధ్య వాడికి ఎంత ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం అన్నాడు. పబ్లిక్ గార్డెన్కి వెళ్దాం. That's good అన్నాడు శ్రీరామ్. ఇద్దరు పబ్లిక్ గార్డెన్కి వెళ్ళి దట్టంగా ఉన్న చెట్ల చాటున కూర్చున్నారు. మాట్లాడమే? స్వప్న ఎంత మాట్లాడకపోతే శ్రీరామ్ అడిగాడు. ఇప్పుడు నేను మీ మీ వెంట గదికి రాకూడదేమో, మరి నేను ఎటు వెళ్ళాలి అడిగింది. నువ్వింత సూటిగా అడిగితే ఎలా స్వప్న, నేనైనా ఏం చేయాలో తెలియటం లేదు అదోలా అన్నాడు శ్రీరామ్. మీరేం చేయలేనప్పుడు పోనీ నేను చెప్పినట్టయినా వింటారా? ముందైతే చెప్పు. అబ్బో, చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారే అంది. నీలా నిలదీసి అడిగే గడుసు పిల్ల పెళ్ళామైతే ఎంతటి అమాయకుడికైనా అకస్మాత్తుగా తెలివి పుట్టుకొస్తుంది. అది సరే, ముందైతే ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. నాకు ఈ ఊరిలో ఒక స్నేహితురాలుంది, మాయా అని. మాయా పేరు చాలా బాగుంది అని మళ్ళీ, ఇంత చక్కని పేరు గల స్నేహితురాలు నీకుందని నాకెప్పుడు చెప్పనే లేదేం స్వప్న అన్నాడు చిన్నగా నవ్వుతూ శ్రీరామ్. మాయ తండ్రి మంచి బిజినెస్ మ్యాన్. అతని దగ్గర స్టెనో ఉద్యోగం ఉందట. ఆ ఉద్యోగం మాయ నాకిప్పిస్తానంది. అవసరమైతే చిన్నదో పెద్దదో ఒక గది మనకు తాత్కాలికంగా వాళ్ళు అడిగితే ఇవ్వకపోరు. మనం అక్కడ ఉందాం. మీకు ఇష్టమైతే నేను మాయకు ఫోన్ చేసి మాట్లాడతాను అంది స్వప్న.
ఇష్టం కాకపోతే రవి గారి గది, నేను మాత్రం మిమ్మల్ని వదిలి వెళ్ళను. నిజంగా ఈ ఊళ్ళో నీకు ఫ్రెండ్, ఆమె దగ్గర ఒక ఉద్యోగం ఉన్నాయా? అవును అంది స్వప్న. మరి నాతో సందర్భము అవసరము రాక మాయ గురించి చెప్పటం జరగలేదు. తర్వాత సాధ్యమైనంత తొందరగా మనిద్దరం పెళ్లి చేసుకోవాలి. అరే నీకు ఆ పట్టింపులేం లేవుగా అన్నాడు శ్రీరామ్. కానీ మీకున్నాయిగా. మనిద్దరికీ పెళ్లి జరుగుంటే ఈరోజు ఇంత నిర్మోహమాటంగా నువ్వు నాతో ఉండొద్దు అని మీరు అనేవారేనా? ఇక్కడ ఆర్య సమాజం మందిరంలో చక్కగా శాస్త్రయుక్తంగా పెళ్లి చేసుకుందాం. నా వైపు నుంచి మా మాయ ఉంటుంది, మీ వైపు నుంచి మీ రవి ఉంటారు. నువ్వెందుకో చాలా తొందరపడుతున్నట్టున్నావు. ఇది తొందర కాదు, ఇంకా ఆలస్యం కాకూడదని. శ్రీరామ్ సమాధానం ఏం చెప్పలేదు. ఆకాశంలోకి చూస్తూ కూర్చున్నాడు. ఏమంటావు? స్వప్న అడిగింది మళ్ళీ. ఇంత పకడ్బందీగా ప్లాన్ వేశాక నేనేమనగలను? కానీ కానీ చెప్పు రామ్, అనుమానాలు ఉండకూడదు. కొంచెం ఆగి శ్రీరామ్, మన జీవితంలోకి మళ్ళీ ఆ రత్నారావు వస్తే అని అడిగాడు. కస్తూరి వస్తే? వెంటనే అడిగింది స్వప్న. కస్తూరే? ఆ అమ్మాయి ఎందుకు వస్తుంది? మరి ఆ అబ్బాయి మాత్రం ఎందుకు వస్తాడు? అతనితో నువ్వు తిరిగావు, పూసుకు పూసుకుని తిరిగావు కాబట్టి. కస్తూరి మిమ్మల్ని పూసుకు పూసుకుని తిరగలేదా? అది ఇది ఒక్కటి కాదు. ఎందుకు కాదు? తీవ్రంగా అడిగింది స్వప్న. కారణం ఏదైనా సరే రత్నారావు మళ్ళీ మన జీవితంలోకి రాకూడదు. కస్తూరి కూడా రాకూడదు. అసలు కస్తూరి ఎందుకు వస్తుంది అన్నాడు. రత్నారావు మాత్రం ఎందుకు వస్తాడు? స్వప్న మాటలు పూర్తి కాకముందే శ్రీరామ్ ఓ అన్నాడు అదోలా. తర్వాత తన కంఠంలోని తీవ్రత తగ్గించుకుని కస్తూరి అలాంటి మనిషి కాదు, మన జీవితంలోకి రాదు అన్నాడు. రత్నారావు ఎలాంటి మనిషి అయినా మన జీవితంలోకి రానీయను అంది స్వప్న. ఆ తర్వాత కాసేపు ఇద్దరు నిశ్శబ్దంగా ఉన్నారు. నేను మాయకు ఫోన్ చేయనా? స్వప్న అడిగింది. శ్రీరామ్ కొంచెం ఆగి నీ ఇష్టం చెయ్యి అన్నాడు. నా ఇష్టమే కాదు, మీరు కూడా ఇష్టమైతేనే చేస్తాను. చెయ్యి. కొంచెంసేపు ఆగి స్వప్న మీకు ఈ పెళ్ళిష్టం లేదా అడిగింది. అప్పుడు స్వప్న కంఠం సన్నగానే అయినా స్పష్టంగా వణికింది. ఏమనుకున్నాడో శ్రీరామ్. తలెత్తి స్వప్న వైపు ఆమె కళ్ళల్లోకి క్షణం చూసి ఉన్న పళంగా స్వప్నను తన వైపుకు లాక్కుని, జన్మ జన్మలకి నువ్వు నాకు కావాలి స్వప్న, జన్మ జన్మలకి నువ్వు నాకు కావాలి, వీలైతే ఈరోజే పెళ్లికి ఏర్పాట్లు చేయి అన్నాడు. ఆ తర్వాత ఇంకా చాలాసేపు ఇద్దరు మనస్సు హృదయం విప్పి మాట్లాడుకున్నారు. స్వప్న మాయకు ఫోన్ చేసి వెంటనే తనకు గది ఒక ఉద్యోగం కావాలని చెప్పింది. ఆ మీదట పెళ్లి విషయం కూడా చెప్పింది. ఆ మాటలన్నీ విన్న మాయ, నువ్వు ఉన్న పళంగా శ్రీరామ్ తీసుకుని వచ్చేయి అంది. స్వప్న పిచ్చి ఉత్సాహంతో అలాగే మాయా, ఒక గంటలో నీ దగ్గరకు వచ్చేస్తున్నామని రిసీవర్ పెట్టేసింది. శ్రీరామ్ చాలా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఇద్దరు శ్రీరామ్ గదికి వెళ్ళారు. కానీ ఆశ్చర్యం, ఎదురుగా అక్కడ రత్నారావు, కస్తూరి ఉన్నారు. స్వప్న, శ్రీరామ్ వాళ్ళని చూస్తూ బొమ్మల్లా నుంచుండిపోయారు. రత్నారావు స్వప్నకేసి చూస్తున్నాడు. మరి తరువాయి భాగం మళ్ళీ మనం రేపు విందాం. Thank you.